కాలేజీలో చదువుతున్న మా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి అందరికి కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి స్వాగతం. మీరు ఇక్కడ చూశారు కదా, డ్రగ్స్ వద్దు బ్రో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టింది, డ్రగ్స్ వద్దు బ్రో. సో నేను ముందు నేను డ్రగ్స్ అంటే మీరు వద్దు బ్రో అనాలి. Okay, drugs, very good. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అని ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ ప్రధానమైన ఉద్దేశం, మనకి కోట్పా చట్టం అని ఒకటి ఉంది, అందరికీ తెలిసి ఎవరికైనా విన్నారా? కోట్పా చట్టం, cigarettes and other tobacco products advertisements పెద్దది ఉంటుంది అక్కడ, ప్రొహిబిషన్ అని ఇంకా రకరకాలుగా, అంత చెప్పను నేను. కోట్పా చట్టం ఏం చెప్పుద్దంటే ఇంకా పొగాకు ఉత్పత్తులు ఎక్కడ అమ్మకూడదు, ఎక్కడ అమ్మాలి అనేది చెప్తుంది. దాంట్లో ఒక సెక్షన్ సిక్స్ బి ఉంది. ఈ ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోను ప్రధానంగా ఆ సెక్షన్ నుంచి ప్రారంభమైంది. సెక్షన్ సిక్స్ బి ఏం చెప్పుద్దంటే ఇంకా విద్యా సంస్థలకి సరిహద్దులో ఎక్కడైనా సమీపంలో వంద మీటర్ల సమీపంలో ఈ పొగాకు ఉత్పత్తులు, తంబాకు ఇవన్నీ అమ్మకూడదు. అదేవిధంగా ఈ పొగాకు ఉత్పత్తుల్ని gate way of drug abuse అంటారు. అంటే ఎవరైతే ఈ పొగాకు అలవాటు పడతారో తర్వాత వాళ్ళు గంజాయి ఇతరత్ర డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని అధ్యయనాలు చెప్తున్నాయి. దేశవ్యాప్తంగా సుమారుగా పంతొమ్మిది రకాల సర్వేలు చేశారు, దాంట్లో కూడా తేలింది. అందుకని చెప్పేసి యూనియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంకా టొబాకో ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి వాళ్ళు స్పెషల్గా గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్లైన్స్లో వంద మీటర్ల పరిధిలో ఎట్టి పరిస్థితులు అమ్మకూడదని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. గత వారం రోజులుగా మేము సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పోలీసులు, ఈగల్ బృందాలు కలిసి సుమారుగా ఆరు వేల పాన్ షాప్స్, రిటైల్ షాప్స్ మీద తనిఖీలు చేసాం. ఎక్కడైతే విద్యా సంస్థలు దగ్గరలో ఉన్నాయో సుమారుగా వాళ్ళ మీద ఏడున్నర లక్షల రూపాయలు మేము ఫైన్ అమౌంట్ కూడా ఇంపోజ్ చేసాం. ఇది మీకు ఎందుకు చెప్పాలంటే ఇంకా మీరందరూ కూడా సోషల్లీ కాన్షియస్ అవ్వాలి. ఈ కోట్పా చట్టం అని తెలియాలి, మన చట్టాలు ఏమున్నాయి మనం తెలుసుకుంటే ఇంకా రేపొద్దున చూసినప్పుడు వెంటనే మీరు ఒకటి తొమ్మిది ఏడు రెండుకి మీరు ఫోన్ చేయండి. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఎక్కడైనా మీ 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 ఫ్రెండ్స్ ఉండొచ్చు, మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉండొచ్చు, అక్కడ కూడా ఎక్కడైనా సరే కాలేజీ పక్కనే అమ్ముతున్నారంటే, క్యాంపస్లో అమ్ముతున్నారంటే ఇంకా డేంజరస్గా. అదేవిధంగా ఈగల్ క్లబ్స్ అన్ని చోట్ల ప్రారంభించడం జరిగింది. ఈగల్ క్లబ్స్లో ఇద్దరు టీచర్స్, నలుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు, మొత్తం పది మంది ఉంటారు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాళ్ళు కూడా సొసైటీలో కాన్షియస్గా ఉన్న పిల్లలు కూడా దాంట్లో జాయిన్ కావాలి. వాళ్ళు వర్క్షాప్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేయాలి. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా ఒక ఎక్స్పీరియన్స్, ఎందుకు మనం ఈ డ్రగ్స్ గురించి, టొబాకో ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నామంటే, మాకు వన్ నైన్ సెవెన్ టూకి కొన్ని నెలల క్రితం ఒక కాల్ వచ్చింది. ఒక తల్లి కాల్ చేసింది. తల్లి ఏం చెప్పిందంటే, ఇంకా వాళ్ళ అమ్మాయి పదహారు సంవత్సరాల వయసు, ఆ అమ్మాయి అర్ధరాత్రి రెండు గంటల తర్వాత ఇంటికి వస్తుంది.
సో ఆ అమ్మ మాకు చెప్తూ, అసలు నేను ఎందుకు బతుకున్నానో తెలియట్లేదు సార్, మా అమ్మాయిని ఎలాగైనా కాపాడండి అంటే ఇంకా అక్కడ జిల్లా పోలీసులు అందరూ ఆ అమ్మాయిని రిహాబిలిటేషన్ సెంటర్ పంపించారు. ఆ అమ్మాయి చాలా నెలల తర్వాత రికవర్ అయింది. ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు పదమూడు సంవత్సరాల తమ్ముడు ఉన్నాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయికి కూడా గంజాయి అలవాటు చేసింది. ఆ అమ్మాయికి ఒక ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఫ్రెండ్స్ పరిచయం అవ్వడం, దాంట్లో చిక్కుకుపోయి తర్వాత అమ్మాయి బయటికి రాని పరిస్థితులు ఏర్పడ్డాయి. అందరూ గమనించండి, మేము అతి ముఖ్యంగా eagle పెట్టిన తర్వాత eagle సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రారంభించాం. eagle సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో మేము ఒకటే చేస్తున్నాం, టీచింగ్ లా. ఎక్కడికి వెళ్ళినా సరే మా వాళ్ళు చెప్తున్నాం, టీచింగ్ లా, మీకు చట్టం తెలుసుకోండి. ఎందుకు ఎన్డీపీఎస్ చట్టం తెలుసుకోవాలి, narcotic drugs and psychotropic substances act nineteen eighty five, ఈ చట్టాన్ని మీరు తెలుసుకోవాలి. ఈ చట్టంలో ఎవరైనా పట్టుబడితే బెయిల్ దొరకదు. అదేవిధంగా సుమారుగా పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఉంది వాళ్ళకి. మనకి పోలీసులోని సీసీటీఎన్ఎస్ అని ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్ ఏంటంటే క్రైమ్ క్రైమ్ ఎవరు చేస్తారో వాళ్ళకి సంబంధించిన నేరస్తుల వివరాలన్నీ ఆ సీసీటీఎన్ఎస్ పోర్టల్లో ఉంటుంది. ఒక్కసారి ఆ పోర్టల్లో ఒక విద్యార్థి పేరు వస్తే అది జీవితకాలం పాటు ఆ పేరు తీయడం ఉండదు. వాళ్ళకి పాస్పోర్ట్లు రావు, ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ఇటీవల కాలంలో ప్రైవేట్ ఉద్యోగాలు కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని చేస్తున్నారు. అంటే ఇంకా వాళ్ళు ప్రైవేట్ ఏజెన్సీకి వాళ్ళు వాళ్ళ అబ్బాయి అమ్మాయి వివరాలు ఇచ్చి వాళ్ళ ఊరు పంపించి ఈ అబ్బాయికి మంచి గుణాలు ఉన్నాయా, ఈ డ్రగ్స్ అటువంటివి ఉన్నాయా అని కనుక్కుని మాత్రం ఉద్యోగం ఇస్తున్నారు. అంటే మన భవిష్యత్తు మొత్తం అంధకారం అయిపోద్ది. మేము విజయవాడలోని అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాల్లోని ఎక్కడైతే విద్యార్థులు పట్టుబడుతున్నారో మేము అందరినీ మేము పరిశీలించుకుంటున్నాం. ఒక విద్యార్థి నార్త్లోని ఒక చోట చదువుకుంటున్నాడు. వెళ్తూ వెళ్తూ ఒక ఐదు కేజీలు గంజా తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయి జైల్లో ఉన్నాడు. సో గమనించండి, ఇట్లా మనం అనుకుంటాం మనం ఎక్కడో జరుగుతుందని, మన పక్కనే జరుగుతుంది. అదేవిధంగా మేము ఒక కేసులోని ఎండిఎంఏని ఒక డ్రగ్ని పట్టుకుంటే ఇంకా ఆ విద్యార్థితో మేము మాట్లాడాం, మా eagle బృందాలు కూడా మాట్లాడి ఆ విద్యార్థి చెప్పాడు, ఏడుస్తున్నాడు అబ్బాయి, సార్ నాకు ఉద్యోగం వచ్చింది సార్, మా అమ్మ చెప్పింది వాళ్ళతో మాట్లాడద్దు, వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, వాళ్ళ ఫోన్ డిలీట్ చేయమని చెప్పింది, రేపు నేను ఉద్యోగంలో జాయిన్ అవుతున్నానని ఈరోజు ఫోన్ చేస్తే ఇంకా వెళ్ళాను సార్ అని చెప్పాడు. ఇటీవల కాలమే, సుమారుగా ఒక నాలుగు సంవత్సరాల క్రితం అతను చదువుకున్న టైంలోని వాళ్ళ ఫ్రెండ్సే పీర్ ప్రెషర్, వాళ్ళందరూ కలిసి గోవా తీసుకెళ్ళడం, గోవాలో ప్లేసులు కూడా చెప్పాడు, అక్కడ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయని కూడా. అలాగే ఎండిఎంఏకి అలవాటు పడ్డాడు. అతని భవిష్యత్తు ఈరోజు ఉందా అమ్మా? ఎవరికైనా ఉందా? వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మానసిక క్షోభ అనిపిస్తారు, సమాజంలో వాడి గౌరవం ఏంటి, భవిష్యత్తు ఏంటి? ఇందాక సరితి గారు చెప్పినట్టుగా భారతదేశానికి వెన్నెముక విద్యార్థులమ్మ మీరే, యూత్. మొత్తం ప్రపంచంలో ఎక్కడ లేరు, ఎక్కడ అన్ని అన్ని దేశాల్లో కూడా జ జనాభా తగ్గిపోతుంది. మన పక్కన ఉన్న పెద్ద పెద్ద దేశాల్లో కూడా జనాభా తగ్గుతుంటే మొత్తం ప్రపంచానికి యూత్ని సప్లై చేసేది భారతదేశం మాత్రమే.
భారతదేశంలోని ఇంగ్లీష్ స్పీకింగ్ పీపుల్ చాలా ఎక్కువ ఉన్నారు, నెంబర్ ఆఫ్ పీపుల్. సో ప్రపంచం అంతా మందే. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి, ఇట్స్ చాలా పెద్ద సమస్య. ఈ సమస్యని అందరూ గుర్తెరిగి మీ దగ్గర ఎక్కడైనా అనుమానం వచ్చినా, ఎవరైనా సరే మాట్లాడినా మీరు అతన్ని వారించండి. మీరు తప్పకుండా ఒకటి తొమ్మిది ఏడు రెండు సమాచారం ఇవ్వండి. మా వాట్సాప్ నెంబర్ కూడా మేము పబ్లిష్ చేసాం, దానికి కూడా సమాచారం ఇవ్వచ్చు. మీ వివరాలు మాకు అక్కర్లేదు, మీ వివరాలు మేము నోట్ చేయం. పలానా విద్యార్థి అనుకోవచ్చు సార్ నా వివరాలు తెలిసిపోతాయని, మీ వివరాలు మాకు అక్కర్లేదు, కేవలం మాకు సమాచారం మాత్రమే కావాలి. ఇటీవల కాలంలో మాకు వన్ నైన్ సెవెన్ టూ ఎంతోమంది తల్లులు ఫోన్ చేస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈగలు పెట్టిన రోజున ఒకటే మాట చెప్పాం, ప్రతి తల్లి కూడా ఈగలకి అంబాసిడర్ అని చెప్పేసి. అదేవిధంగా ఈరోజు ఈగల్ లేఖ అంటే ఈగల్ నుంచి ఒక లెటర్ కూడా మేము ఇష్యూ చేసాం. ఆ లెటర్లో ప్రతి గురువు కూడా, మనకి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఉపాధ్యాయులు అందరూ కూడా ఈగల్లోని వాళ్ళు సభ్యులుగా ఉండాలి. ప్రతిరోజు కూడా కనీసం రెండు నిమిషాలు వాళ్ళు ఆలోచించాలి. మన విద్యార్థులను కాపాడుకోవాలి. ఈ పొగాకు రహిత మరియు డ్రగ్స్ రహిత విద్యా సంస్థలే ధ్యేయంగా మనం పనిచేయాలి. దీనికోసం మీరు అందరూ కూడా నడుము కట్ట నడుము బిగించాలని చెప్పి ప్రత్యేకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నేను ఎందుకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ కూడా చాలా అటెంటివ్గా వింటున్నారు. భోజనం సమయం అయినా సరే, లంచ్ టైం అయినా సరే. Thank you very much once again. ఈ క్యాంపెయిన్ మీరు అందరూ ముందుకు తీసుకెళ్లాలని, డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి ప్రతి చోట కూడా విద్యార్థులు అందరూ కూడా అడుగులు వేయాలని కోరుకుంటూ ఈగల్ తరపున, రాష్ట్ర పోలీసుల తరపున ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. Thank you.